ఈ ఎపిసోడు మరియు శ్లోకం నెంబరు ముప్పై ఎనిమిది. ఈ శ్లోక పారాయణ ఫలితం ఏంటంటే బాలారిష్ట దోషాలు తొలగుతాయి. అలాగే బాలారిష్ట దోషాలు జాతకంలో ఉన్నప్పుడు ఆ దశలు నడుస్తున్నప్పుడు కూడా అపమృత్యు దోషాలు కలిగే ప్రమాదం ఉంది కాబట్టి ఈ శ్లోక పారాయణ వల్ల అపమృత్యు దోషాలు కూడా తొలగుతాయి.
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
సౌందర్యలహరి ముప్పై ఎనిమిదవ శ్లోకం. సమన్మీలత్ సంవిత్ కమలమకరందైకరసికం భజే హంసద్వంద్వం కిమపి మహతాం మానసచరం. యదా లాపాదష్ట దశగుణిత విద్యా పరిణతిః యదా దత్తే దోషాత్ గుణమఖిలమభ్యపయ ఇవ.
అమ్మా భగవతి, భగవానులు అసలైన తత్వాన్ని ఎరిగిన వారు సామాన్యులు కారు. వారు యోగి పుంగవులు, పరమహంసలు. దీన్ని సూచ్యంగా సూచికంగా చెప్పే శ్లోకం ఇది. మానస సరోవరాల్లో మాత్రమే విహరించేటటువంటి దివ్యహంసలు, వాటికి పాలను నీటిని వేరు చేసే గుణం స్వభావ సిద్ధం కదా. జగన్మాత పితరులనే పార్వతీ పరమేశ్వరులను ఆరాధించేవారు ఇట్టి హంసల వలె గుణదోషాలు గ్రహించగల నేర్పు కలిగి ఉంటారు. వారికి శివ శివ అని రూపాలకు అభేదం, భేదం లేదు. కనుక ఈ శ్లోకంలోని సాంకేతికంగా చెప్పబడిన అర్థాన్ని తీసుకుంటే పరమహంసలైన యోగీశ్వరుల మనస్సునే సరోవరాల్లో సంచరించే పరదేవ పరదేవీ దేవుల సమ్మిళిత రూపం హంస మిథునం అనే ఇరవై ఆరవ తత్వాన్ని అష్టాదశ విద్యాపూర్వకంగా భజించుట పరిపూర్ణంగా పరదేవతాతత్వం అర్థం చేసుకోవడానికి సామాన్యులకు అసాధ్యం. అందుకు సహకరించేవి పద్దెనిమిది విద్యలుంటాయి. ఇవి కొంతవరకు మాత్రమే దారి చూపగలుగుతాయి. మిగిలినది సాధకులు స్వానుభవం ద్వారా గ్రహించవలసిందే. అష్టాదశ విద్యలు అంటే పద్దెనిమిది విద్యలు అనే అర్థం. అవి శిక్ష, నిరుక్తం, ఋగ్వేదం, అథర్వణ వేదం, ధర్మశాస్త్రం, ధనుర్వేదం, కల్పం, వ్యాకరణం, జ్యోతిష్యం, ఛందస్సు, యజుర్వేదం, సామవేదం, మీమాంస, న్యాయశాస్త్రం, పురాణం, ఆయుర్వేదం, గాంధర్వవేదం, అర్థశాస్త్రం. ఇవి పద్దెనిమిది విద్యలు. ఈ శ్లోకంలో దాగి ఉన్న లలితానామాలు భక్తమాన హంసిక, హంసిని అనేవి. ఈ శ్లోకాన్ని నలభై ఐదు రోజుల పాటు ఉపాసన, ప్రతిరోజు వెయ్యి సార్లు జపం, శ్లోక జపం. బంగారు రేపు వెలిగించిన ఖమ్ అనే బీజాక్షరాన్ని గురువుపదేశం ద్వారా తీసుకొని ఆరాధన చే సాధన చేస్తే బాలారిష్ట దోషాలు నివారణ కాగలవు. ఎవరికైతే జాతకాల్లో బాలారిష్ట దోషాలు ఉంటాయో వారి దశలు వచ్చినప్పుడు కూడా ఇబ్బందులు రాకుండా ఉండడానికి గాను ఈ శ్లోకం అద్భుతంగా పనిచేస్తుంది. ప్రసాదంగా అరటిపళ్ళు, పదకొండు మినపకాయలు సమర్పించాల్సి ఉంటుంది. మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.